వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఈ ముగ్గురు దేవుళ్ళు రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఏదో అడుగుతున్నారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి అయితే చాలా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారి ఇంటికి అయితే రాబోయే 3 రోజుల్లో దేవుళ్ళు అయితే రాబోతున్నారు. ఈ దేవుళ్ళు మీ ఇంటికి రావడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా మీ ఇంట్లో కొన్ని కోరికలు నెరవేర్చడానికి వస్తున్నారు. కాబట్టి మీరు ఒక పని చేసి ఒక కోరికను కనుక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృషభ రాశి వారికి బాగానే కలిసి వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది ఉంది, కానీ అయితే ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఏది అంత సులువుగా రాదు. ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు మీరు ముందుగానే ప్రణాళికలు వేసుకుని అంతా అనుకుంటారు, కానీ మధ్యలో ఆటంకాలు ఏర్పడే ఆ పని కొంచెం సవాళ్ళు ఎదురై పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వ్యాపార విషయాల్లో మీరు సవాళ్ళు ఎదుర్కోవడానికి అయితే సిద్ధంగా ఉండండి. ఈ సమయంలో బంధుమిత్రులతో చేసేటువంటి ఒప్పందాలు బాగా కలిసి రాబోతున్నాయి. వ్యాపార పరంగా పార్ట్నర్షిప్లకు ప్రయత్నించేవారు తెలిసిన వ్యక్తులతోనే పార్ట్నర్షిప్లు చేసుకోవడం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వీరిలో స్థిరత్వం అనేది ఎక్కువగా కనిపించడం వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు విడిచిపెట్టకుండానే వెళ్తారు. అయితే ఈ సమయంలో మీరు కొంతమంది అనవసరమైన వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అంటే వారు మీ యొక్క భావాల గురించి కానీ మీరు పడుతున్నటువంటి బాధ గురించి కానీ పట్టించుకోరు. వారు చెప్పాలనుకున్న చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో అలాంటి వ్యక్తుల కోసం ఆలోచించకండి. మీ పని మీరు చేసుకోవడం మంచిది. వృషభ రాశి వారు కొంచెం అమాయకుల కింద ఉంటారు. ఎవరినైనా కూడా త్వరగా నమ్మేస్తారు. ఎవరైనా తన కష్టం చెప్పి కొంచెం డబ్బు కావాలని అడిగినట్లయితే వారికి ఉందా లేదా అని చూసుకోకుండా సహాయం చెయ్యాలని అనుకుంటారు. కొంతమంది మాత్రం వీరి మంచితనాన్ని అదునుగా తీసుకొని మాయమాటలు చెప్పి వీరి దగ్గర డబ్బులు తీసుకోవడం, డబ్బుల విషయంలో వీరు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులను అయితే నమ్మకండి.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. విద్యార్థులు గతంలో చేసినటువంటి కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. అంటే చెడు స్నేహాలు, చెడు అలవాట్లకి ఎవరైతే బానిస అయ్యారో వారు వాటి నుండి బయటకు రావడానికి అయితే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. విద్య విషయంలో కూడా కోరుకున్న విధంగా మార్పులు అయితే పొందుతారు. ముఖ్యంగా విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం మీకు తల్లిదండ్రుల నుండి 100కి 100% సహకారం అందుతుందని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా నూతన పరిచయాలు మీకు ఎంతైతే మంచి చేస్తాయో వాటి వల్ల కొంచెం హాని కూడా ఉంది. సరైన వ్యక్తులను ఎంపిక చేసుకొని వారితో స్నేహాలు చేయవలసి ఉంటుంది. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే సహజంగానే ఈ రాశివారు కొంచెం సున్నితంగా ఉంటారు. అంటే చర్మ సంబంధిత వ్యాధులు కానీ లేదా జీర్ణాశయ సంబంధిత వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పదార్థం తిన్నా అది పడకపోవడం, ఎలర్జీల కింద రావటం, త్వరగా జీర్ణం కాకపోవడం ఇలాంటి సమస్యలు ఈ రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి వీరు ఆహారపు అలవాట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ సమయంలో ముఖ్యంగా వ్యాపారస్తులకు ఒత్తిడి కారణంగా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల కొన్ని కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీరు తిండి విషయంలోని నిద్ర విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మార్పు అనేది కొంచెం సమయం పడుతుంది. అంటే ఎవరైతే స్థాన బదిలీలు కోరుకుంటున్నారో, ప్రమోషన్ ఇంక్రిమెంట్లు కోరుకుంటున్నారో లేదా ఉద్యోగ పరంగా కొన్ని మార్పులు అయితే ఎవరైతే ఆశిస్తున్నారో అటువంటి వారు ఓర్పుతో ఉండండి. అయితే ఈ సమయంలో మీరు ఆవేశపడి నిర్ణయాలు తీసుకోకండి. అంటే ఉద్యోగాలు వదిలేసి కొత్త వాటి గురించి ప్రయత్నించుకోవాలి ఇలాంటి ఉద్దేశాలు పెట్టుకోకండి. ఈ సమయంలో ఉద్యోగం వదులుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంతకాలం ఓర్పుతో వాటిలోనే పని చేసుకోవడం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చూసుకున్నట్లయితే వీటిలో మాత్రం లాభం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. అలానే రాశివారు బంధాలు, బంధుత్వాల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరిని నమ్మించి మోసం చేయరు. అంటే తనకి ఏదైనా అవసరం ఉన్నా లేదా డబ్బు అవసరం ఉన్నా ఇతరులతో ప్రేమగా మాట్లాడటం, అవసరం అయిపోయాక వారిని వదిలేయటం అలాంటి పనులు చేస్తే రాశి వారికి నచ్చదు. అలానే ఆర్థిక పరంగా కూడా చాలా జాగ్రత్త ఉంటుంది. కానీ ఎవరైనా కష్టం చెప్తే మాత్రం ఇట్టే కరిగిపోతూ ఉంటారు. ఇక ఈ రాశివారి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మీకు చాలా అనుకూలమైన మార్పులు అయితే మీ ఇంటికి దేవుళ్ళు రాక తర్వాతే జరుగుతుంది. ఈ దేవుళ్ళు మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఇతరుల కారణంగా వచ్చినటువంటి వివాదాలు కానీ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ సమయంలో మీ ఇంటికి వచ్చేవారు ఎవరో కాదండి, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈ ముగ్గురు కూడా మీ ఇంటికి అయితే ఖచ్చితంగా రాబోతున్నారు. ఈ త్రిమూర్తులు మీ ఇంటికి రావటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ, ముఖ్యంగా మీరు గతంలో పోగొట్టుకున్నటువంటి ఏవైతే పేరు ప్రఖ్యాతులు, ధనం వాటన్నిటినీ కూడా తిరిగి పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా దేవుడు అనేవాడు మానవ రూపంలోనే వస్తారు. ఈ సమయంలో ఎవరైతే మీ ఇంటికి ఆతిథ్యానికి వస్తారో వారిని ఖచ్చితంగా మీరు గౌరవించవలసి ఉంటుంది. లేకపోతే ఎవరైనా దానం కొరకు వచ్చినా కూడా వారికి లేదు అనకుండా మీకున్న దాంట్లో దానం చేసి పంపించండి. ఈ విధంగా దానం ఇచ్చేటప్పుడు కానీ లేదా ఆతిథ్యం ఇచ్చేటప్పుడు కానీ మీరు వారికి ఆతిథ్యాన్ని పూర్తిగా పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికను కోరుకోండి. ఈ విధంగా కోరుకుంటే సాక్షాత్తు ఆ కోరిక ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెవిన పడుతుంది. వెంటనే ఆ కోరిక అనేది నెరవేరుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశమే కనిపిస్తుంది. నమ్మిన వ్యక్తులు మోసం జరుగుతుంది. అంటే మీరు ఏవైతే కొన్ని విషయాలు సీక్రెట్గా ఉంచాలనుకుంటున్నారో అవి కొంతమంది వ్యక్తులకే చెప్పి ఉంటారు. అందులో కొంతమంది మిమ్మల్ని మోసం చేసి మీ యొక్క రహస్యాలు మీ యొక్క శత్రువులకి ప్రత్యర్థులకి చెప్పే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ పరంగా తస్మాత్ జాగ్రత్త. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు కూడా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎవరైతే కళారంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో వారికి సమయం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో చూసుకున్నట్లయితే ప్రేమ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంట్లో పెద్దలు బాధించే పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం కానీ వినడం కానీ మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.